కదిరి నియోజకవర్గంలో ఎన్నికల తర్వాత కూటమికి చెందినటువంటి మూడు పార్టీల కార్యకర్తల్ని, నాయకుల్ని ఆత్మీయంగా కలవల్ల, వాళ్ళని గౌరవంగా ఒక పూట వాళ్ళతో కలిసి భోంచేయాలని చెప్పేసి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి, అదే రకంగా బీజేపీ పార్టీ కుటుంబ సభ్యుడికి, జనసేన పార్టీ కుటుంబ సభ్యుడికి, పాత్రికేయ మిత్రులకి, పోలీస్ సిబ్బందికి, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు. కదిరిలో రాజకీయం అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు నేను రాజకీయాలు మాట్లాడటానికి మీ ముందుకు రాలా. మనకు మీరందరూ కలిసి, మనమందరం కలిసి ఎన్నికల్లో గెలిచినాం, కదిరిని గెలిపించుకున్నాం, కదిరి ప్రజల్ని గెలిపించుకున్నాం. ఈ రోజున కదిరిని గెలిపించుకున్న తర్వాత మన బాధ్యత అయిపోలా, బాధ్యత ఇప్పుడే మొదలైంది. ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అదే రకంగా పట్టణంలో ఉన్నటువంటి వివిధ వార్డులకు చెందినటువంటి కార్యకర్తలకు ఒకటి విన్నపం చేయబోతున్నాను ఈ వేదిక మీద నుంచి. అధికారం వచ్చింది, అధికారం వస్తే చెలాయింపు కాదు, ప్రజలకు దగ్గర కావాలా, మనం ప్రజలకు మంచి చేయాలా. ఎక్కడ కూడా దౌర్జన్యానికి పాల్పడకూడదు, ఎక్కడ కూడా ఆధిపత్యం చెలాయించాలనే ఆలోచనతో ఉండొద్దండి. మనమందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తున్నా, ఎన్నికలు కాగానే మామూలుగా అధికార పార్టీలో ఎమ్మెల్యే గెలిస్తే వచ్చేటువంటి డిమాండ్ ఏంటంటే పెద్ద స్థాయిలో మీరు ఎవరు ఆలోచన చేయరు. గ్రామాల్లో మిడ్ డే మీల్స్ అంటారు, వాలంటీర్ వ్యవస్థలో పోస్ట్ అంటారు, అనిమేటర్ పోస్ట్ అంటారు, ఫీల్డ్ అసిస్టెంట్ అంటారు, టెక్నికల్ అసిస్టెంట్ అంటారు. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామాల్లో మీకు గ్రామ కమిటీలు ఉన్నాయి, గ్రామ బూత్ కమిటీలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు. మీరందరూ కూర్చొని ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఒక తీర్మానం ఇస్తే ఆ తీర్మానం ప్రకారమే అమలు చేస్తారని మీకు ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా సభ తీర్మానం చేసే క్రమంలో ఎక్కడైనా మిత్రధర్మం పాటిస్తూ మనకు 1-2 చోట్ల కూడా వాళ్ళ బీజేపీ జనసేన పార్టీలకు ఏదైనా మంచి జరుగుతుంది, లేదు వాళ్ళు మన ముందుకు ఏదైనా ప్రతిపాదన తెస్తే మనస్ఫూర్తిగా దాన్ని ఆహ్వానిస్తాము. ఖచ్చితంగా వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ మనందరి మీద ఒక గురుతర బాధ్యత ఉంది. ఎందుకంటే కదిరి రాజకీయం ఒక ప్రత్యేకత, ఎప్పుడు కూడా స్థిరంగా ఒక నాయకుడిని కుదురుగా కూర్చొని ఎవరు కూడా ఇంత ఓర్పుగా 20 సంవత్సరాల కాలం పాటు ఇదే జీవితమైనటువంటి శక్తిని కూడా ఎవరు చూపించలేదు. ఈ రోజు మంచికో చెడ్డకో మీరు చూపించినటువంటి ప్రేమ, మీరు చూపించినటువంటి ఆప్యాయత, అభిమానం, నమ్మకం నన్ను నిలబెట్టింది 20 సంవత్సరాల పాటు. మరి ఇంత గురుతర బాధ్యత, ఇంత ప్రేమని, ఇంత అభిమానాన్ని, ఇంత నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉందనేది నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటాను. అందుకే చెప్తున్నా, గతంలో చూసినటువంటి ప్రసాద్ కంటే కూడా భిన్నమైన ప్రసాద్ మీరు 5 సంవత్సరాల పాటు చూడబోతా ఉన్నారు. మీకున్నటువంటి అదృష్టం ఏమంటే, మామూలుగా ఈ నియోజకవర్గంలో 5 సంవత్సరాలకు కొత్త నాయకుడు వస్తే ఎవరు పనిచేసినారో తెలీదు, ఎవరు పార్టీకి నిజాయితీగా ఉన్నారో తెలీదు, ఎవరు పార్టీకి నిబద్ధతతో ఉన్నారో తెలీదు. కానీ నాకు అది పేరు పేరు నాకు తెలుసు కాబట్టి మీ అందరు కూడా నాకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎంతో మంది జీవితాలను కోల్పోయినారు, ఎంతో మంది టైం కోల్పోయినారు, ఎంతో మంది డబ్బును కోల్పోయినారు, ఎంతో మంది కుటుంబాన్ని కూడా కోల్పోయినటువంటి పరిస్థితుల్లోనే మనకి విజయం వచ్చిందనేది వాస్తవమని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇంత విలువైనటువంటి విజయాన్ని, అవకాశాన్ని అనవసరంగా కాలయాపన చేయడం కానీ, లేదంటే కక్షపూరితమైనటువంటి చర్యలతో కానీ అబాసుపాలు చేయనని చెప్పేసి కూడా మీకు ఈ వేదిక మీద నుంచి హామీ ఇస్తా ఉన్నాను. ఇంకా కొంతమంది నాయకులకు చెప్తా ఉన్నా, ప్రజాస్వామ్యంలో ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నా. ఇంకో కార్యకర్తలకు చెప్తున్నా, ఈ విజయం అనేది ఏదో పక్క నియోజకవర్గాల్లో కదా 30,000 40,000 గాలి వాటంలో వచ్చినటువంటి విజయం కాదు. మీరు ఒకసారి గమనిస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గిమిక్ అనుకొని 10 సార్లు పదే పదే ఒక మండల పార్టీ కార్యకర్త కంటే అధ్వానంగా ఒక రాష్ట్ర మంత్రి, ఒక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గ్రామ గ్రామాన తిరిగినటువంటి పరిస్థితుల్లో మనం గెలిచినామనేది మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. అంతేకాదు, మతోన్మాదం పెచ్చరిల్లినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎన్నికల్లో పోటీ చేసి ఈ ప్రాంతం బాగోగులు ఆలోచన చేయకుండా, భవిష్యత్తు ఆలోచన చేయకుండా మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనలో నుంచి ఎన్నికలు నిర్వహించుకున్నామనేది మీరందరూ గమనించుకోవాలా.
ఆటుపోట్లు, ఇన్ని సవాళ్ళు ఎదుర్కొని వచ్చినటువంటి విజయం అయితే సునాయాసంగా వచ్చింది కాదని మీరందరూ గుర్తెరగాల. ఇంత విజయాన్ని అందించినటువంటి ప్రజలకు మనం చేయాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉందని మీరందరూ కూడా గమనించుకోండి. చిన్న చిన్న వాటి కోసం మామూలుగా రాజకీయాల్లో ఎన్నికలు కాగానే మీరు ఫీల్డ్ అసిస్టెంట్ల కోసము, స్టోర్ల కోసము, లేదంటే అనిమేటర్ పోస్టుల కోసం గొడవలు పడద్దని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గ్రూపులు కట్టద్దని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి బాగోగులు చూసేటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది. మీ అందరి కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా ఎన్నికల్లో గెలిచినటువంటి వ్యక్తిగా నేనున్నాను. మీకు ఒకరి కాకపోతే ఇంకొకరి అన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకత్వాన్ని మీరు ఈ రోజు ఎక్కడ ఎంట పెడుతున్నారు అనేది వాస్తవాన్ని మీరు గమనించుకోమంటున్నాను. అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ చిన్న చిన్న పోస్టుల కోసం, స్టోర్ల కోసం, ఇంకో దాని కోసము మీరు గ్రామాల్లో గ్రూపులు పెట్టుకొని ప్రత్యర్థులకు బలాన్ని అందించకండి, ప్రజల చూపుల్లో తగ్గిపోవద్దండి అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. ఈ పార్టీలో నిబద్ధత ఉంది, గ్రామాల్లో కమిటీలు ఉన్నాయి, మీరందరూ చేసేటువంటి సమిష్టి నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఎన్నికల్లో కష్టపడినటువంటి వాళ్ళు ఉంటారు, ఆశలతో ఆశయాలతో బతికినటువంటి వాళ్ళు ఉంటారు, అభిష్టాలు పెట్టుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వారందరి అభిష్టము మేము తీర్చాల్సినటువంటి బాధ్యత నాయకుడిగా మా మీద ఉందనేది కూడా వాస్తవాన్ని మీరు గుర్తెరగాలని చెప్తున్నాను. ఈరోజు ప్రజలు తీర్చినటువంటి తీర్పుని మీరు గౌరవించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. కొంతమంది ట్రాన్స్ఫర్ల కోసం ప్రతిపక్షంలో ఎలక్షన్లు చేసి ప్రతిపక్ష పార్టీలో సభ్యులుగా ఉండి ఎన్నికలు కాగానే వాళ్ళ నాయకులు కూడా మోసం చేసి మళ్ళీ మా దగ్గర పైరవీల కోసం వస్తున్నారు. మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు వస్తే కనుక్కొని మీతో భాగస్వాములు కాండి, కానీ మీ పనులంటూ మేము చేయమని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రజాభిప్రాయాన్ని గౌరవించి 5 ఏళ్ళు అన్ని మూసుకొని మళ్ళీ ప్రజల మన్ననలు గెలిచే విధంగా మీరు పనిచేసుకోమని చెప్పేసి కూడా మీకు ఆలోచన కానీ మీకు అడ్వైజ్ కానీ చేస్తా ఉన్నాను. అంతేగాని సమర్థవంతమైనటువంటి నాయకుడు ఉన్న చోట సమిష్టిగా పోరాడి విజయాన్ని చేసినటువంటి చోట
మా నాయకుడు అందరికీ న్యాయం చేస్తాడు, న్యాయం చేస్తాడు.
మా వారి ఆలోచనలకు, మా వారి అభిష్టాలకు ఒకటి, ఈ నియోజకవర్గం బాగుపడాలా, ఈ నియోజకవర్గంలో మంచి జరగాల. మనం ఒకసారి తమాషా వ్యవహారంలో రాజకీయాలు చేసిన 20 సంవత్సరాల కాలం పాటు ఒకసారి మనం గెలిస్తేనేమో మనకు అధికారం లేదు, ప్రతిపక్షంలో ఉన్నాం, పోరాడాల్సినటువంటి ప్రతిపక్షంలో ఉన్నాం.
అధికారం ఉంది మంది 5 ఏళ్ళు.
అంతేకాదు చాలా సున్నితమైనటువంటి రాష్ట్ర విభజన కార్యక్రమం ముందున్నటువంటి పరిస్థితుల్లో పోరాటాలకు కూడా వెసులుబాటు లేదు. కేవలం సమైక్యాంధ్ర ఉద్యమంలో మాత్రమే భాగస్వాములైనటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడ్డాం. మళ్ళీ ఒకసారి చూస్తే 800 ఓట్లతో మనం ఓడిపోయేసి తమాషైనటువంటి పరిస్థితుల్లో గెలిచినోడు ఈ పార్టీ లేకొస్తే మనం ఎక్కడున్నామో, అధికార పక్షంలో ఉన్నామో, ప్రతిపక్షంలో ఉన్నామో, లేదు త్రిశంకు సత్వంలో ఉన్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేసినాం. కానీ వీటన్నిటిని నేను నేర్చుకున్నా, ఈ కష్టాల నుంచి నేర్చుకున్నా. గ్రామాల్లో ఒక నియోజకవర్గంలో నాకు వచ్చినటువంటి బాధ గ్రామాల్లో మీకు వస్తే ఏ రకంగా ఉంటుందో అనుభవించి మరీ తెలుసుకున్నా అని చెప్పేసి కూడా కాబట్టి మీ మీద ఎప్పటికీ జరగనటువంటి ప్రేమాభిమానాలు నాకు సొంతం అని చెప్పేసి కూడా ఈ వేదిక ముందు నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీ ప్రతి కష్టంలో కూడా భాగస్వాములు అవుతాం. మన ముందు ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి అవకాశాన్ని మనకి ఇచ్చినారు. కేంద్రంలో కూడా భాగస్వాములైన, రాష్ట్రంలో అధికారం మన కూటమి చేతిలోనే ఉంది. డబల్ ఇంజన్ సర్కార్ అనడానికి ఖచ్చితమైనటువంటి నిర్వచనము రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత కూడా, విజయాన్ని మనకు అందించిన తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో మంచి జరగకపోతే, అభివృద్ధి జరగకపోతే, మార్పు రాకపోతే మాత్రం మనం చరిత్రహీనులుగా మిగిలిపోతామనేది కూడా మీరు అందరూ గ్రహించుకుంటున్నారు. అందుకే ప్రతి నిమిషము విలువైనది, ప్రతి కార్యక్రమము విలువైనది. ఈ నియోజకవర్గంలో ఇందాక పెద్దలు చెప్పినారు లక్ష్మీ నరసింహస్వామి గురించి. మేము ఆశించింది కాదు, మేము ఆశించిన దాంట్లో ఇప్పటి వరకు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి చేసిండేది 0.00001% మాత్రమే. మనం అనుకునేది 99.9999% చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకు మాకు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా అవసరం ఉంటుంది. ఒక పెద్ద ఆలోచనతో ముందుకు పోతున్నారు. మీరందరూ కూడా కార్యకర్తలు కూడా నన్ను ఈసారి పనిచేయడానికి అనుమతించాలని మీరు చిన్న చిన్న కోరికలతో ఇబ్బంది పట్టి చెప్తా ఉన్నాను. మీకు జీవితంలో కానీ మీ కుటుంబంలో వచ్చినటువంటి ప్రతి కష్టానికి పార్టీ నాయకత్వం అండగా ఉంటుందనేది వాస్తవమని మీరు ఎరగండి. ఆ పోస్ట్ ఉంటేనే మీ ఇంట్లో అన్నం జరగదు, పోస్ట్ లేకపోయినా మీకు ఏదో ఒక రకంగా ఆదుకునేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కార్యముఖులు కండి, ముందుకు పోదాం, కలిసి నడుద్దాం. వేదిక మీద ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి నాయకులు ఉన్నారు. బీజేపీ పార్టీ సహాయ సహకారాలు కూడా తీసుకుందాం, జనసేన పార్టీ సహాయ సహకారాలు వాళ్ళ శక్తిని కూడా మనతో పాటు కూడగట్టుకుందాం. భవిష్యత్తులో అద్భుతమైనటువంటి కదిరిని తీర్చిదిద్దుతామని చెప్పేసి, తీర్చిదిద్దడానికి మీరందరూ కూడా నాతో పాటు నడవాలని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా కోరుకుంటూ ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా బయటకు వచ్చేసి ప్రతి ఒక్కరిని పలకరించేటువంటి కార్యక్రమం చేస్తా. ఎక్కడా తోపులాట పోవద్దండి, పోలీసుల ప్రమేయం ఉండే రకంగా మన ప్రవర్తన ఉండొద్దు. అందరూ కూడా మా ఇంట్లో కార్యక్రమం ఇది, నాకు అటువంటి అవకాశం రాదు. ఎందుకంటే మామూలుగా శుభ కార్యక్రమాలు అంటే ఇంట్లో పిల్లలు ఎవరో ఉండాలా, అటువంటి లేదు కాబట్టి మీ అందరినీ పిలిచి మిమ్మల్ని ఒక్కటి అన్నం పెట్టేసి మా ఇంట్లో కార్యక్రమంగా మిమ్మల్ని ఆహ్వానం మన్నించి మనస్ఫూర్తిగా ప్రేమతో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మనిషికి మనసుకు ఈ వేదిక మీద నుంచి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మీ ప్రేమాభిమానాలు ఎప్పటికీ ఇదే రకంగా చూరగొనాలని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, దయచేసి కానీ కూర్చోబెడతారు కానీ తోపులాటకు అవకాశం కల్పించద్దని చెప్పేసి కూడా కోరుకుంటూ, అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఓర్పుగా అందరినీ కూర్చోబెట్టి భోజనాలు పెట్టాలని ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక శుభకార్యం ఇది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరి కుటుంబంలో కార్యక్రమం ఇది. కాబట్టి బాధ్యతగా ఏదైనా నిలబడి వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చి మరి భోజనం చేసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై తెలుగుదేశం.